మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత తమన కొంచెం కాలము మీకు దుఃఖము కలుగుతున్నది. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనం. ఇక్కడ పేతురు భక్తుడు వ్రాస్తూ అవసరాన్ని బట్టి కొద్ది కాలం మీకు శ్రమ కలుగుతుంది అని అంటాడు. చాలామంది విశ్వసించేటువంటి మాట ఏంటంటే, యేసుక్రీస్తుని నమ్ముకుంటే మాకున్న బాధలు, వేదనలు, శోధలు, శ్రమలన్నీ పోతాయండే, అందుకని యేసుక్రీస్తుని నేను నమ్ముకుంటానని అంటారు. కానీ ఇక్కడ పేతురు అంటాడు, అవసరాన్ని బట్టి కొద్ది కాలం మీరు శ్రమ పడాలి అని అంటాడు. అదే అపోస్తుడైనటువంటి పౌలు కూడా అంటాడు, యేసుక్రీస్తుని విశ్వసించక మునుపు పౌలు జీవితంలో శ్రమ లేదు, శోధన లేదు, బాధ లేదు. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తుని వెంబడిస్తూ ఆయనను రక్షకుడుగా అంగీకరించి ఆయన సువార్తను ప్రకటిస్తున్నాడో అప్పుడే అతనికి శ్రమలు వచ్చినాయి. ఇక్కడ మనం కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో చూస్తే అక్కడ అంటాడు, శ్రమల యందును, ఇబ్బందుల యందును, ఇరుకుల యందును, దెబ్బల యందును, చెరసాల్లోను, అల్లర్లోను, ప్రయాసంలోను, జాగరంలోను, ఉపవాసంలోను మేము అన్ని జరిగిన క్రీస్తు కొరకు ఓర్పు కలిగిన వారంగా ఉంటాము అని అంటాడు. కాబట్టి క్రీస్తును విశ్వసించడం ద్వారా శ్రమలు వస్తాయి కొద్ది కాలం అని అంటాడు. ఎందుకు శ్రమలు వస్తాయి అని గనక ఆలోచన చేస్తే పేతురు పత్రికలోనే కింద వచనంలో అంటాడు, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధిపరచబడుచున్నది కదా అని అంటాడు. ఈ లోకంలో బంగారము, మనం చూస్తున్నటువంటి బంగారం ఆ స్థితికి రావాలి అని అంటే దాన్ని అగ్ని చేత కాల్చబడాలి. ఎందుకనంటే బంగారము శుద్ధమైనటువంటి స్థితిలో ఉండదు. క్రీస్తుకు నిజమైనటువంటి విశ్వాసిగా ఎదగాలి అని అంటే శ్రమలు రావాలి. శ్రమలు వచ్చినప్పుడే మన యొక్క విశ్వాసం అనేది బయటపడుతుంది అని అంటాడు ఇక్కడ. అందుకనే కొద్ది కాలము మీకు శ్రమలు వస్తాయి. ఆ శ్రమలను నీవు తట్టుకోవాలి. బంగారము అగ్ని చేత కాల్చబడినప్పుడు మాత్రమే శుద్ధమైనటువంటి స్థితిలో వస్తుంది, కానీ మామూలుగా అయితే రాదు. దాంట్లో పనికి రానిటువంటి అన్నీ కూడా ఉంటాయి. ఆ పనికి రానిదంతా పోవాలంటే దాన్ని అగ్ని చేత కాల్చాలి. అలాగే క్రైస్తవ విశ్వాసి నిజమైనటువంటి విశ్వాసంలో ఎదగాలి అంటే శ్రమలు అనేటువంటి అగ్ని ద్వారా ప్రయాణించవలసి వస్తుంది. యోబు యొక్క జీవితాన్ని కనుక మనం గమనించినప్పుడు క్రీస్తుకు నమ్మకమైనటువంటి వారుగా ఉన్నాడు. చెడుతనాన్ని విసర్జించాడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు, యథార్థమైనటువంటి హృదయం కలిగి ఉన్నాడు. అనుదినము తన యొక్క కుమారులు లేదంటే కుమార్తెలు లేదంటే తను ఏమన్నా దేవునికి వ్యతిరేకంగా మాట్లాడి పాపం చేశారేమో అని అనుదినము శుద్ధిపరుచుకునేటువంటి వాడు. అటువంటి వాని యొక్క విశ్వాసము పరీక్షించడానికి అనేక శ్రమలు వచ్చినాయి, శోధనలు వచ్చినాయి. తన యొక్క ఆస్తి అంతా కూడా పోయింది. తన కుమారులు కుమార్తెలు అందరూ చనిపోయారు. తన యొక్క ఆరోగ్యం కూడా పూర్తిగా పాడైపోయినటువంటి స్థితిలో ఉంది. ఎంత భయంకరమైనటువంటి స్థితిలో అంటే అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధ కలిగినటువంటి కురుపుల చేత శ్రమ పెట్టబడ్డాడు.
తను గోక్కోవడానికి గోళ్ళు కూడా లేకపోతే చిల్ల పెంకులు తీసుకొని ఆ యొక్క దురదను, బాధను తట్టుకోలేనికి గోక్కున్నాడు. అంత స్థితిలో ఉండి కూడా దేవుని నామానికే మహిమ కలుగును గాక అన్నాడు. నేను తల్లి గర్భంలో నుంచి వచ్చేటప్పుడు మంచి ఆరోగ్యంతో రాలేదు, మరి ఇప్పుడు ఆరోగ్యం పోతే ఎందుకు దేవుణ్ణి నేను దూషించాలి అని తన యొక్క విశ్వాసాన్ని వెళ్ళబోచుకున్నాడు. విశ్వాసంలో స్థిరపడ్డాడు. అందుకనే చివరికి యోబు విశ్వాసంలో గెలిచాడు, రెండంతలుగా ఆశీర్వదించబడ్డాడు. మనము కూడా విశ్వాసంలో గెలవాలని కొన్ని శ్రమలు వస్తాయి. ఎప్పుడైతే ఆ శ్రమలను మనం తట్టుకొని నిలవగలుగుతామో అప్పుడు దేవుడు తన యొక్క రాజ్యంలో మనల్ని చేర్చుకుంటాడు. అందుకని ఇక్కడ అంటాడు, పేతురుపత్రిక 5వ అధ్యాయంలో అంటాడు, కొంచెము కాలము మీరు శ్రమ పడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును అని అంటాడు. కొద్ది కాలము శ్రమ పడిన తర్వాత ఆ శ్రమల ద్వారా మన యొక్క విశ్వాసము నిజమైంది అని తేలినప్పుడు మనల్ని ఏం చేస్తాడంటే పూర్ణులుగా చేసి, విశ్వాసంలో పూర్ణులుగా చేసి, విశ్వాసంలో స్థిరపరిచి బలపరిచి ఆయన యొక్క నిత్య మహిమకు మనల్ని తీసుకువెళ్తాడు అని ఉంది. అంతేకాకుండా ఇక్కడ కూడా మొదటి అధ్యాయంలో కూడా మనం చూస్తే అక్కడ అంటాడు, మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలబడింది. యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పు, మహిమ, ఘనతకు కారణమవుతుంది అని అంటాడు. కాబట్టి శ్రమ వచ్చిందా, బాధ వచ్చిందా, కష్టం వచ్చిందా, చెప్పుకోలేనటువంటి స్థితిలో ఉన్నావా క్రీస్తుని నమ్మినందుకు? అయితే ప్రభు అంటున్నాడు, క్రీస్తు రాకడ వరకు గనక నీవు విశ్వాసములో స్థిరపడి బలపడినప్పుడు ఆయన వచ్చినప్పుడు నీకు ఘనత కలుగుతుందంట, నీకు మహిమ కలుగుతుందంట, నీకు ఆయన ద్వారా మెప్పు కలుగుతుందంట. అంతేకాదు కానీ ఆయన యొక్క నిత్య మహిమకు మనందరినీ కూడా తీసుకువెళ్తాడు. కాబట్టి ఈ దిన వాక్య ధ్యానం ద్వారా మన యొక్క విశ్వాసాన్ని, ఒకవేళ ఒడిదుడుకులు పడుతున్నటువంటి విశ్వాసం కలిగి ఉన్నామేమో శ్రమలను బట్టి, అయితే ఈ శ్రమలు కొద్ది కాలమే ఉంటాయి అని భక్తుడు సెలవిస్తున్నాడు. కాబట్టి మన విశ్వాసంలో స్థిరపడదాం, ఆ శ్రమలను తట్టుకుందాం, దేవుడు ఇచ్చేటువంటి మెప్పును, ఘనతను, మహిమను పొందుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీ విశ్వాసాన్ని పరీక్షించడానికి కొన్నిసార్లు మీకు కొద్ది కాలం మీకు శ్రమ పడవచ్చు అని అన్నాడు నాయన. ఒకవేళ అటువంటి శ్రమలు వచ్చినా మేము విశ్వాసం విడవకుండా మీ నామం నిమిత్తమై మరింతగా విశ్వాసంలో స్థిరపడి మీరు ఇచ్చేటువంటి మెప్పును, ఘనతను, మహిమను నేను ఆ నిత్యమైనటువంటి స్వాస్థ్యాన్ని పొందుకునే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.